ఇక చూడండి ఆయన కష్టం, ఆయన కష్టం పగోళ్ళకు కూడా ఏం తీసుకోవాలో ఏం అర్థమవుతలే. ఇప్పుడు మేకప్ ఐటమ్స్ సర్దుతున్నాడు. ఇదిగో చూడండి, ఇంకా ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా రేపు మార్నింగే అనమాట, morning 2 o'clock.
Hi hello welcome to Mona Mahesh creativity. So చాలా మందికి తెలుసు కదా నేను ట్రిప్కి వెళ్ళానని. సో తెలియని వాళ్ళైతే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. సో దానికంటే ముందు ప్రిన్సీని పికప్ చేసుకోవడానికి అయితే నేనైతే ప్రిన్సీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. సో వాళ్ళకి తెలియదు అనమాట. నేను సడన్ గా డోర్ తీసేసరికి వాళ్ళందరూ షాక్ అయిపోయినారు. అండ్ ఇంకా అదే టైంలో మా క్యూట్ బేబీస్ కూడా ప్రిన్సీ వాళ్ళ ఇంట్లోనే ఉండే అనమాట. కొంచెం హడావిడిగా ఉండే.
ఆమె వీడియో తీసుకుంటుంది మరి వస్తావా? అయ్యా సియారా నిన్ను ఎత్తుకుంటలేడు. సియారా, సియారా నిన్ను ఎత్తుకోవట్లే. సియారా అయ్యా ఏడుస్తుంది ఎందుకు?
ఓ అమ్మ భయపడదా?
అయ్యా
ఏమైంది సంథింగ్ ఆమెకి? ఏమైంది? ఏమో గుచ్చుకుంది ఆమెకి. ఓమన్నాడు తల్లి, ఓమన్నాడు బాబాయ్, ఓమన్నాడమ్మా, ఓమన్నాడు.
ఆఫ్టర్ 3 months తర్వాత మా టిఆర్ అని ఎత్తుకున్నాడు అనమాట అలా బాబాయ్. సో అందుకని అది భయపడుతుంది. సో ఫైనల్ గా మా ఇంటికి అయితే వచ్చేసాము. సో ఫస్ట్ అయితే బ్యాగ్ ప్యాకింగ్ అవుతుంది. నాది ప్రిన్సీది ఒక బ్యాగ్ లో అయితే పెడుతున్నారనమాట. సో చాలా మందికి తెలుసు నేను ఢిల్లీ ట్రిప్ అది కూడా ఫ్లైట్ లో వెళ్ళానని. సో ఫ్లైట్ లో వెళ్ళేటప్పుడు లగేజ్ ప్యాకింగ్ చాలా కేర్ఫుల్ గా చేసుకోవాలి. అండ్ ఏం తీసుకెళ్ళాలి ఏం తీసుకెళ్ళకూడదు అనే కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయి అనమాట. సో ఎవరైనా ఫ్లైట్ ఎక్కాలి అన్నప్పుడు ఈ బ్యాగ్ ప్యాకింగ్ కూడా ఒకసారి మీరు చూసుకోండి. సో ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది అనమాట. సో బ్యాగ్లో అయితే మేము మోస్ట్లీ క్లోత్స్ పెట్టుకున్నాం అనమాట. మేము టోటల్గా 5 days trip వేసుకున్నాము. ఆ 5 days ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క డ్రెస్ అనుకొని పెట్టుకున్నాము. 5 days అంటే 5 days సంబంధించిన డ్రెస్సెస్ పెట్టుకోవాలి, మేము అలా పెట్టుకోలేదు. ప్లేస్ ప్లేస్కి చేంజ్ చేద్దామని పెట్టుకున్నాము. అసలు చేంజ్ చేసామా లేదా అనేది మీరు కమింగ్ వీడియోస్లో చూడొచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మేము బ్యాగ్ ప్యాక్ అయింది కదా, ఇప్పుడు వెయిట్ అయితే చెక్ చేసుకుంటున్నాము. మన టికెట్ పైన వెయిట్ అనేది చూపిస్తారనమాట. పర్ పర్సన్ ఎంత వెయిట్ని క్యారీ చేయొచ్చు ఫ్లైట్లో అని చెప్పేసి. పర్ పర్సన్కి అయితే 15 kgs ఏమో bag, luggage bag, and 7 kgs ఏమో మనం హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే మా బ్యాగ్ ప్యాకింగ్ అయితే చూడండి, ఒకటి 14 kgs ఉంది, ఇంకొకటి 12 kgs ఉందన్నమాట.
ప్రిన్సీ రేపు మనకు మార్నింగే ఉంది ఫ్లైట్.
రేపు కాదు కదా,
ఏ ఎల్లుండి, ఎల్లుండి మార్నింగే ఉంది కదా ఫ్లైట్. మరి ఫస్ట్ టైం ఎక్కుతున్నావు కదా, ఫ్లైట్ ఎక్కేటప్పుడు భయపడుతున్నా.
భయపడతా.
ఒక్క నిమిషం, ఏంటిది బ్లాక్ షర్టు నువ్వు నా బట్టలలో పెట్టినావు చూడు ఒకసారి. అయితే అది పైకి ఎగురుతుంది.
ఏం చేస్తావు అప్పుడు? విండో సీట్ అయితే నేను బుక్ చేసుకున్నాను. విండో సీట్కి అయితే పైసలు పెట్టి బుక్ చేసుకోవాలన్నమాట. అది అంటే మామూలుగా 3 మెంబర్స్ ఒకసారి బుక్ చేసుకుంటే విండో సీట్ వచ్చినేమో. అయితే ఏమైందంటే ఫస్ట్ మేమిద్దరం బుక్ చేసుకున్నాం, నేను మా హస్బెండ్. దాని తర్వాత ప్రిన్సీ కూడా వస్తా అంటే ప్రిన్సీ వాళ్ళకు కూడా ప్రిన్సీ కూడా బుక్ చేసినాం అనమాట. సో అయితే ఫస్ట్ మేమిద్దరమే అనుకొని మేము ఫస్ట్ విండో సీట్ కావాలని విండో సీట్ బుక్ చేసుకున్నాం, ఎక్స్ట్రా 200 పే చేసి. సో దాని తర్వాత ప్రిన్సీ కూడా మళ్ళీ మా పక్క సీటే బుక్ చేసుకున్నాం అనమాట.
అండ్ ఇంకా చాలా మందికి డౌట్ ప్రిన్సీ ఎవరని, నాకు చాలా మంది కమెంట్స్ కూడా చేశారు. ప్రిన్సీ అయితే మా అక్క కూతురు అనమాట. అండ్ ఇంకా నెగిటివ్ గా ఆలోచించే వాళ్ళు ఉంటారు చూసారా కొంతమంది. సో అలాంటి వాళ్ళు ఏమనుకుంటారు, ప్రిన్సీని కూడా తీసుకెళ్లడం అవసరమా, మీ దగ్గర పైసలు ఎక్కువ ఉన్నాయా అని చెప్పేసి అనుకుంటారు. సో ప్రిన్సీకి సంబంధించిన ప్రతి ఒక్క అమౌంట్ వాళ్ళ మమ్మీనే పే చేసింది యాక్చువల్గా అయితే. సో తనని కూడా మేము తీసుకెళ్లాల్సి వచ్చింది.
మా సారు ఏమన్నాడు
ఒక పాయింట్ 5 టీ షర్ట్స్ అన్నాడు.
చూడండి, ఆ రెడ్ బ్యాగ్ మొత్తం ఆయనదే అనమాట.
ఒక సూట్
ఈ బ్యాగ్ గ్రీన్ బ్యాగ్ ఏమో నాది, ప్రిన్స్ ఇది. ఈ రెడ్ బ్యాగ్లో మొత్తం ఆయనే సర్దుకున్నాడు. నేను అది వీడియో షూట్ చేయలేదు, కాకపోతే ఓపెన్ చేసినప్పుడు చూపిస్తాను నేను. ఇంకా బెడ్షీట్స్ పెట్టలేదు, నిండిపోయింది ఆల్రెడీ. కాకపోతే వెయిట్ చూసిర్రు కదా, వెయిట్ ఇదేమో 14 kgs ఉంది, అదేమో 12 kgs ఉంది. మొత్తం కలిపి 45 kgs ఉండాలి. 26 kgs రెండు కలిపి 26 kgs అయింది. ఇంకా మనం చాలా ఉన్నాయి ఇంకా కేజెస్. ఇంకా బెడ్షీట్స్ పెట్టుకోవాలి, చెప్పులు పెట్టుకోవాలి, రెండు రెండు జతలు చెప్పులు పెట్టుకుంటున్నాం. ఇంకా
నాతో 3 జతలు,
ఏంది డ్రెస్సులు అయితే ఘోరంగా పెట్టుకున్నాం అసలు, వేసుకుంటాం వేసుకోము అక్కడ ఉన్న చలికి. జెర్కిన్స్ కూడా 2 2 2 2 పెట్టుకున్నాం అనమాట. మీకు చూపిస్తాను నేను, అక్కడ పోయినాక చూపిస్తాను జెర్కిన్స్ కూడా. అందరం 2 2 టైప్స్ పెట్టుకున్నాం అనమాట జెర్కిన్స్ కూడా. ఇంకేమున్నాయి, చెప్పులు కూడా 2 ఒక రెండు రెండు జతలు పెట్టుకున్నాము. నైట్ డ్రెస్సులు పెట్టుకున్నాం, డ్రెస్సెస్ పెట్టుకున్నాం, జీన్స్లు పెట్టుకున్నాం, అన్నీ పెట్టుకున్నాం.
నాకైతే 3 గ్లౌజ్ సాక్స్.
గ్లౌజులు, ఇంకా క్యాప్స్ ఒక్కడు కొనుక్కోలే, అక్కడ చీప్గా దొరుకుతాయంట క్యాప్స్. ఆ క్యాప్స్ అన్న అక్కడ కొనుక్కుందామని క్యాప్స్ ఒక్కడు కొనుక్కోలేదు. ఇగో గ్లౌజులు కూడా కొనుక్కున్నాం. అక్కడ చలి ఎక్కువ ఉంటుంది కదా, ఇగో అక్కడ చలి ఎక్కువ ఉంటుందని గ్లౌజులు కొనుక్కున్నాం.
ఇవి నా గ్లౌజెస్
నీవి కూడా చూపిస్తా ఇక్కడ. ఇగో ఇవి ప్రిన్స్, ఇవి ప్రిన్స్ పీచ్ కలర్ తీసుకుంది, ఇంకా
కాదు, అది మా మమ్మీది.
అలా మమ్మీవి తెచ్చుకుంది. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్ అదేంటి కాలేజ్ బ్యాగ్లో క్యారీ చేద్దామని చెప్పేసి పక్కన పెట్టుకున్నాం. ఏంటి గ్లాసెస్ కూడా తీసుకున్నాం అనమాట.
నైట్
ఇవి తీసుకున్నాం కానీ ఎక్కడ కూడా యూజ్ అవ్వలే మాకు, ఎందుకంటే అక్కడ అసలు ఎండనే లేదు. ఇవి ఎండకు పెట్టుకుంటేనే చాలా కంఫర్ట్గా అనిపిస్తాయి, చాలా కూలింగ్గా కూడా ఉంటాయి కదా. సో అక్కడ అసలు ఎండనే లేదనమాట. బట్ తీసుకొని అయితే వెళ్ళాం మేము ఇవైతే.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మేము
సగం ప్యాకింగ్ చేసుకున్నాం.
నైట్ సగమే ప్యాకింగ్ చేసుకొని వండుకున్నాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసినాము మా ప్యాకింగ్.
తీయకు నువ్వు.
ఏం తీసుకోవాలో ఏం అర్థమవుతలే. ఇప్పుడు మేకప్ ఐటమ్స్ సర్దుతున్నాడు, ఇదిగో చూడండి మేకప్ ఐటమ్స్ సర్దుతున్నాడు ఇప్పుడు.
వీలేనా?
వేసేసి రబ్బర్ బ్యాండ్స్ అన్నీ ఒక దాంట్లో. సో సగం అయితే ప్యాకింగ్ అయింది. నా హెయిర్ స్టైల్ చూసారా, హెయిర్ స్టైల్ కూడా చేంజ్ చేసాము. ఇవన్నీ కూడా షార్ట్ వీడియోలో వస్తుంది. నాది ప్రిన్స్ ఇది. షార్ట్ వీడియోలో చూడండి ఎవరి దగ్గర చేయించుకున్నాము ఏంటి అనేది. సో ఇక్కడ బెడ్షీట్స్ ఉన్నాయి కదా, ఇంకా బెడ్షీట్స్ ఈ బ్యాగ్ తీసుకెళ్తున్నాము. ఈ బ్యాగ్ తీసుకెళ్ళట్లేదు. ఈ బ్యాగ్లో ప్రిన్స్ ఈ బట్టలు తెచ్చుకునేది ఇంటి దగ్గర నుంచి అవి. ఇప్పుడు ఈ బ్యాగ్లో అయితే నార్మల్గా ల్యాప్టాప్ కూడా క్యారీ చేద్దాం అనుకుంటున్నాను మన వీడియోస్ కోసము. ఈ రెండు బెడ్షీట్స్ తీసుకోదాం అనుకుంటున్నాము. ఇప్పుడైతే మేకప్ ఐటమ్స్ సర్దుతున్నాడు. నైట్ అయితే నిద్ర వచ్చి వండుకున్నాం మేము. ఇక యాక్చువల్గా మా ప్రిన్స్ ఏమేమి దండలు కొనుక్కుందో చూపిస్తాను మీకు. ఇది చూడండి అన్నీ
ఇది నా సెలెక్షన్. బాగుండదు బాగుండదు అన్నారు. తర్వాత నాకు మంచిగా నచ్చిందని మళ్ళీ తీసుకురు.
అంతేనా? ఇంకేమున్నాయి?
హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ చూడండి.
ఇంకేనా? ఇంకేమున్నాయా?
ఇదేమో మేకప్ బ్యాగ్, అదేమో మొత్తం జ్యువెలరీ బ్యాగు.
ఆ హెయిర్ బ్యాండ్ ఖరాబ్ అవుతుంది బాబాయ్, ఊరికనే
ఇంకా బాడీ లోషన్ అవన్నీ ఇంకా పెట్టిన పెట్టలే, ఇవి ఓన్లీ మేకప్ ఇదంతా. మా లిప్స్టిక్లు, ఐలైనరు, అవి కాంపాక్ట్స్ అవన్నీ ఫౌండేషన్స్ ఇందులో ఉంటాయి. అందులో అన్ని జ్యువెలరీ ఉన్నాయి. నువ్వు పెట్టేస్తున్నావు కానీ రేపు నేను పెట్టుకున్న జ్యువెలరీ అన్నీ అందులోనే ఉన్నాయి. మరి ఆ బ్యాగ్ పక్కకు పెట్టు.
ఒక హెయిర్ బ్యాండ్ తీసి పెట్టమను, ఒకటి హెయిర్ బ్యాండ్.
ఎందులో
రేపు మేము పెట్టుకున్న మేకప్ అలానే ఉన్నాయి. హెయిర్ బ్యాండ్ ఏ మ్యాచ్ అయితే అవి పెట్టుకుంటాం రేపు పొద్దున.
మరి తీసుకోండి కదా ఫస్ట్. ఇప్పుడు
ఇప్పుడు తీసుకోం, రేపు ఏది మ్యాచ్ అయితే అది.
చూసారు కదా మా హడావిడి ఎట్లుందో అసలు. మా ఆయనైతే కన్ఫ్యూజ్ చేసేస్తున్నాం మేము. మొత్తం బ్యాగ్ ప్యాకింగ్ అంతా ఆయనే చేస్తున్నాను అనమాట. మాకైతే చేయడం రాదు అసలు యాక్చువల్గా.
జీన్స్ వేసుకున్నది అదనమాట. జీన్స్, ఆ T shirt, sweater T shirt వేసుకుంటుంది రేపు తను. మ్యాచింగ్ మ్యాచింగ్ కూడా మా హస్బెండ్ అది వస్తున్నాడు చూడండి. హెయిర్ బ్యాండ్స్ ఇద్దరివి, బాబాయ్ కూతురు ఇద్దరు కలిసి సెలెక్ట్ చేసుకుంటుర్రు.
నెక్స్ట్ నీకేంటి?
ఏదే ఆమె చూడు ఫస్ట్, ఆమె అయిపోయిందా అంతేనా?
ఇంకేముంది? ఇంకేముంది? చేసుకో.
అది కాదు, ఈ దండ పెట్టుకుంటావా? ఈ దండ పెట్టుకుంటుందంట.
ఇదే
దండ, హెయిర్ బ్యాండ్, ఇంకా నీకు వాచ్. ఓకే, అవన్నీ తీసినలే, ఇది ఒకటి ఆమె అయిపోయినాయి.
క్లిప్స్. క్లిప్స్.
ఇంకా క్లిప్స్ ఎందుకు, హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటున్నావు కదా, క్లిప్స్ వెస్ట్రన్ ఫ్రాక్ మీద బాగుంటుంది. ఓకేనా? ఇచ్చేసి అది పక్కన పెట్టేసి. ఇంకా ఇప్పుడు నాది, నేను ఈ డ్రెస్ వేసుకుని వెళ్తున్నా ఫ్లైట్లో. రేపు చూపిస్తాను నేను వేసుకున్న తర్వాతకి. ఆమెకి నాకు హెయిర్ బ్యాండా, హెయిర్ బ్యాండ్ కూడా సెలెక్ట్ చేస్తున్నాడు మా హస్బెండ్. నేను హెయిర్ లీవ్ చేద్దాం అనుకున్నా కానీ పెట్టుకుంటా, ఇదైతే పక్కన అయితే పెట్టు. ఓకే, ఇదొకటి. ఇయర్ రింగ్స్ చూడు, ఇయర్ రింగ్స్ అయితే నాయి చాలా ఉంటాయి. ఇయర్ రింగ్స్ బాక్స్, ఇదొక బాక్స్, అదొక బాక్స్, ఇంకో బాక్స్ కూడా ఉంటుంది చూడు. ఇయర్ రింగ్స్ ఇందులో ఏవి పెట్టుకోవాలో పెట్టు, చెప్పు, చూపించు.
నేను అన్ని ఒకే దగ్గర వేసి పెట్టుకున్నాను అనమాట ఒక 1 వీక్ ముందు నుంచే. సో అవి రేపు వేసుకోవడానికి ఇప్పుడే తీసుకుంటున్నాను అనమాట.
ఇయర్ రింగ్స్ సెలెక్ట్ చేస్తున్నాడు, రేపు పెట్టుకున్నాక చూపిస్తాను మీకు.
సో ఇయర్ రింగ్స్ అయితే రేపు వెళ్ళేటప్పుడు పెట్టుకుందామని అనుకుంటున్నాను.
మేకప్ బాక్స్ ఒకసారి చూపి. మేకప్ బాక్స్ ఇక్కడ సెట్ చేసుకున్నాము. ఇప్పుడు అవన్నీ జర్కిన్స్, ఇది మా హస్బెండ్ జర్కిన్, ఇగో ఇదేమో నాది. ఇంకా ప్రిన్స్ ఇది డెలివరీ అవ్వాలి ఈరోజు ఈవినింగ్ వరకు వస్తుండొచ్చు. ఆమె తెచ్చిన తర్వాతకి ఆమెది కూడా ఇక్కడ సెట్ అవుతుంది. ప్రజెంట్ అయితే వేరే వేరే జర్కిన్స్ వేసుకొని వెళ్తున్నాము.
మీ ఇంట్లో ఎవరికైనా ప్యాకింగ్ చేయడం రాకపోతే మా ఆయన పిలుచుకో.
చెప్పులు ఎవరండి?
చెప్పులు పెట్టుకోవాలి, చెప్పులు ఎలా పెడతావు?
ఇలా పెడదాము, దాన్ని సెట్ చేద్దాం.
అవాడు ఆంసే కూర్చున్నాం. ఇక చూడండి ఆయన కష్టం, ఆయన కష్టం పగోళ్ళకు కూడా. మేమైతే కూర్చున్నాం, మాకంత వెయిట్కి జిప్ వేయడం కూడా రావట్లేదు అసలు. జిప్ వేయటప్పుడు ఇంకా జోక్ ఉంటుంది, అది కూడా మీకు వీడియో క్లిప్ వేస్తారు చూడండి. ఇప్పటికే ఆ రెండు వెయిట్లు కలిపి ఎంత తెలుసా, అది ఇదేమో 16 ఉంది, అదేమో 14 ఉంది, ఇంకా వెయిట్ తక్కువనే ఉంది. ఇంకా మాకు ఇంకా లగేజ్ ఎక్కువ ఉంది, బట్ అలా పడతలేదు. అయినా కూడా మాకు ఈ లగేజ్ సరిపోవట్లేదు చూడండి. ఇంకా ఉంది, ఇంకో ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా ఈ బ్యాగ్ ఆల్రెడీ అనుకున్నాం ఎక్స్ట్రా. ప్రిన్స్ కూర్చోపో ప్రిన్స్, అగో <laughs> జిప్పు పెట్టేటప్పుడు అగో అది మా కష్టాలు.
చెప్పాను కదా పర్సన్కి 15 kgs allowed luggage bag. And luggage అంటే హ్యాండ్ బ్యాగ్లో అయితే 7 kgs అనమాట. సో మేమిద్దరం అయితే ఇలా ఆరామ్సే కూర్చున్నాము, మాకు అసలు ప్యాక్ చేయడం రావట్లేదు మా ఇద్దరికి. సో తనని ఎందుకు ఇంకా డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి వదిలేసి మేము పక్కకైతే కూర్చున్నాం అనమాట. తనైతే సర్దేశాడు అనమాట. అండ్ ఇంకా మాకు చాలా లగేజ్ ఉంది యాక్చువల్గా అయితే. సో ఇప్పుడైతే 2 బ్యాగులలో అయితే సెట్ చేసాము. సో ఎలాగో మనం వెహికల్లో మాట్లాడుకుంటాం కదా, ఇంకొక బ్యాగ్ అయితే క్యారీ చేద్దాం కదా అని చెప్పేసి ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది. సో సరే మరి ఇంకేంటి, యాక్చువల్గా ఏంటంటే ప్రిన్స్ కూడా ఉంది కదా, తనని పట్టుకోవడము లగేజ్ పట్టుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది కదా అని అనుకున్నాము. బట్ ఇంకొకటి కూడా క్యారీ చేసాము.
చెప్తా అర్థం కదా.
ఇదిగో మేము షూస్ కొనుక్కున్నాం, కొత్త షూస్ ట్రిప్.
క్లాస్ కట్టుకోవడం రాదు, క్లాస్ ఇస్తుండు మా బాబాయ్ ఇప్పుడు.
నిజంగా మాకు లేస్ కట్టుకోవడం రాదు, ఇప్పుడు ఎట్లా కట్టుకోవాలనేది ఈయన చూపిస్తుండు. మీరు కూడా చూడండి, రాని వాళ్ళు చూడండి, వచ్చిన వాళ్ళు ఏమో కానీ. మేము స్పోర్ట్స్ షూస్ తీసుకున్నాం అనమాట. అక్కడ మంచిగా అంటే ట్రిప్ వెళ్తున్నాం కదా, మంచిగా అక్కడ వాకింగ్ కూడా కంఫర్ట్గా ఉంటుందని ఇట్లా తీసుకున్నాము. సో ఇప్పుడు ఫస్ట్ టైం వేసుకుంటున్నాం కాబట్టి మాకు లేస్ కట్టుకోవడం రాదు, ఫస్ట్ లేస్ కోసం చూపిస్తుండు. నేను వేసేసుకున్నాను కానీ నాకు లేస్ కట్టుకోవడం రాదు. లేస్ కట్టుకోలేదు చూడండి.
ఫస్ట్ ఇప్పుడు
5 days trip and walk చేస్తాం కదా ఎక్కువ, అన్ని ప్లేసెస్ చూసేటప్పుడు షూస్ అయితే కంఫర్ట్గా ఉంటాయి. అందులో స్పోర్ట్స్ షూస్ ఇంకా కంఫర్ట్గా ఉంటాయి, అందులో సాఫ్ట్గా ఉంటాయి కదా స్పోర్ట్స్ షూస్ అయితే. సో అందుకనే నాకు మా ప్రిన్స్కి అయితే తీసుకున్నారు. ఆల్రెడీ మా హస్బెండ్కి అయితే స్పోర్ట్స్ షూస్ ఉన్నాయి. సో మా ఇద్దరికి మళ్ళీ తీసుకున్నారు. బట్ అవి లేస్ కట్టుకోవడం నిజంగా మాకు రాదనమాట, అవి టైట్ చేసుకొని కట్టుకోవడము. సో అది మాకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బట్ నేనైతే నేర్చుకున్నాను, ప్రిన్స్కే కొంచెం కష్టంగా ఉండే. అండ్ ఇంకా ఆ రోజు అయితే షాపింగ్ కూడా వెళ్ళామన్నమాట. ఫోన్ కవర్ చేంజ్ చేసుకోవడము, స్క్రీన్ గార్డ్ అవన్నీ చేంజ్ చేసుకుందాం, కొన్ని చిన్న చిన్న షాపింగ్ చేసుకుందాం అన్నట్టుగా బయటకైతే వచ్చాము ఈవినింగ్. సో ఇప్పుడైతే మార్ట్కి అయితే వచ్చాము. ఇక్కడ ఏం తీసుకున్నామంటే మేము body wash, shampoo, body lotion అలాంటివి ఉంటాయి కదా, సో అవి అయితే తీసుకున్నాం అనమాట ఇక్కడ. సో సోప్ తీసుకోవచ్చు, బాడీ సోప్ తీసుకోవచ్చు. బట్ అది ఏంటంటే తడిగా ఉంటే మళ్ళీ దాన్ని ప్యాకెట్లో పెట్టుకోవడం జారిపోతూ ఉంటది కదా. సో మార్ట్లలో అయితే ఇలా బాడీ వాష్ అయితే అమ్ముతున్నారు. సో లైక్ బాడీ లోషన్ టైప్లో. సో అదైతే ఒకటి తీసుకున్నాము. దాంట్లో కూడా బ్రాండ్స్ ఉన్నాయి. సో దాంట్లో అయితే మేము డవ్ తీసుకున్నాము. ఒకటి హెడ్ షాంపూ, ఒకటి బాడీ వాష్ అయితే తీసుకున్నాము.
ఇవన్నీ చెప్పులు, ఇవన్నీ చెప్పులు అనమాట. ఒక్కొక్కరం 2 2 3 3 పేర్స్ పెట్టుకున్నాం చెప్పులు. మళ్ళీ సర్దుతున్నాడు, అయిపోతేనే లేదు. ఇప్పటికి 24 అవర్స్ అవుతుంది మా లగేజ్ సర్దడానికి. నిన్న ఈ టైంకి స్టార్ట్ చేసినాం లగేజ్ సర్దడం, మళ్ళీ ఈ టైం అయిపోయింది.
ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఫస్ట్ మీ టికెట్ పైన మీకు ఎంత వెయిట్ లగేజ్ని క్యారీ చేయొచ్చు అనేది అక్కడ మీకు మెన్షన్ చేస్తారు. దాన్ని బట్టి మీరు లగేజ్ అయితే క్యారీ చేసుకోవచ్చు. సో మాకైతే పర్ పర్సన్ కి 15 kgs luggage ఇచ్చారు, హ్యాండ్ బ్యాగ్ కి 7 ఇచ్చారు. బట్ అన్ని కేర్ఫుల్ గా తీసుకెళ్ళండి. సో మీరు ఒకసారి ఫ్లైట్ ఎక్కే ముందు ఎవరైతే ఫస్ట్ ఎక్కారో వాళ్ళనైతే కాల్ చేసి ఒకసారి కనుక్కోండి, ఏమేమి క్యారీ చేయొచ్చు, ఏమేమి క్యారీ చేయకూడదని. సో లగేజ్ బ్యాగ్ లో అయితే ఎలక్ట్రానిక్స్ ఏమీ కూడా పెట్టకూడదు అనమాట. అవన్నీ కూడా మనము క్యారీ చేసుకోవాలన్నమాట. హ్యాండ్ బ్యాగ్ లో క్యారీ చేయాలి. లైక్ ల్యాప్టాప్, ఫోన్స్, చార్జర్స్ అలాంటి ఎలక్ట్రానిక్స్ ఏమన్నా వస్తువులు ఉంటే మాత్రం ఖచ్చితంగా మనతో పాటు హ్యాండ్ బ్యాగ్ లో తీసుకెళ్ళాలి. ఇంకెక్కువ లగేజ్ అయింది అనుకోండి, ఎక్స్ట్రా ఛార్జ్ అయితే తీసుకుంటారు. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కితే మాత్రం ఇంతకుముందు ఎవరైనా ఫ్లైట్ ఎక్కిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఒకసారి కాల్ చేసి ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి తీసుకెళ్ళకూడదు అనేది మీరైతే కన్ఫర్మ్ చేసుకోండి. నేనైతే అలా కన్ఫర్మ్ చేసుకున్నాను. సో నేనైతే మోస్ట్లీ క్లోత్స్ ఎక్కువ పెట్టుకున్నాను అనమాట. Laptop, chargers, hair dryer, hair straightening కూడా క్యారీ చేశాను. బట్ అవి నేను హ్యాండ్ బ్యాగ్ లోనే క్యారీ చేసుకున్నాను అనమాట.
మా లగేజ్ ప్యాకింగ్ అయితే ఇంక అయిపోయింది. 1 2 3 4, మొత్తం 4 బ్యాగ్స్ అయినాయి. ఇంకా ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా రెస్ట్ తీసుకుంటున్నా. ఇగో ఈమె డిన్నర్ చేస్తుంది. ఇంకా రేపు మార్నింగే అనమాట, మార్నింగ్ 2 o'clockకి లేస్తాము. సో ఇక ఇదైతే ప్యాకింగ్ వీడియో. నెక్స్ట్ అయితే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కబోతున్నాం వీడియో వస్తుంది. సో రేపు మార్నింగ్ నుంచి మా ఫ్లైట్ ఎక్కేంత వరకు వీడియో రేపు వీడియోలో ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మరి నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కమింగ్ వీడియోస్ ఇంకా క్రేజీగా ఉంటాయి. సో ఓకేనా? సో ఇదే అనమాట మా ప్యాకింగ్ వీడియో. సో మీకు ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం ఇంకా. Bye bye.